మిత్రులకు నమస్కారం. గృహ నిర్మాణ అనంతర వ్యయాలలో విద్యుత్ ఛార్జీలు అనేవి నిరంతర వ్యయం. ఇంటిలోని ప్రతి పని విద్యుత్ ఉపకరణాలతో ముడిపడి ఉంది. వాటర్ పంపులు, ఏసీలు, గ్రైండర్, మిక్సీ, ఫ్యాన్లు, లైటింగ్, హీటర్లు ఇలా ఎన్నో. ఇండియాలో మధ్య తరగతి కుటుంబాల పవర్ వినియోగం నెలకు సుమారు 300 యూనిట్లు గా ఉంది. అంటే సుమారు 2000 రూపాయల నుండి సమ్మర్లో 5000 రూపాయలు వరకు ఉంటుంది. సంవత్సరానికి సుమారు 60,000 రూపాయలు ఉంటుంది. ప్రతి సంవత్సరం కరెంట్ బిల్లులతో పాటు వినియోగం కూడా భారీగా పెరుగుతూనే ఉన్నాయి. బిల్లులు భవిష్యత్లో ఆకాశాన్ని తాకేలా ఉన్నాయి. దీనికి మధ్యతరగతి కుటుంబాల వారు సోలార్ పవర్ యూనిట్ పలకలు ఒక్కసారి ఏర్పాటు చేసుకుంటే సుమారు 30 ఏళ్ల పాటు మీకు కరెంట్ బిల్లు సమస్య శాశ్వతంగా దూరం అవుతుంది. దీనికి సుమారు 3 kW solar unit సరిపోతుంది. దీనికి సుమారు ఖర్చు 1,80,000 రూపాయలు అవుతుంది. మన పెట్టుబడి 3 సంవత్సరాల కరెంట్ బిల్లు సమానం. తరువాత 27 ఏళ్లు మనం ఉచితంగానే పొందినట్టు అవుతుంది. అంతేకాకుండా మన సోలార్ యూనిట్ నుండి ఉత్పత్తి అదనపు కరెంట్ తిరిగి ప్రభుత్వానికి అమ్ముకోవచ్చు. వినియోగదారుడు కరెంట్ ఎక్కువ అవసరమైన సీజన్లో తిరిగి మనం దాన్ని వాడుకోవచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా సోలార్ పవర్పై సబ్సిడీ కూడా ఇస్తుంది. ఇంటి నిర్మాణం వ్యయంలో ఇది కూడా తప్పనిసరి వ్యయంగా భావించి ఒక్కసారి సోలార్ పవర్ యూనిట్ పెట్టుకోవటం తెలివైన నిర్ణయం. ఫిబ్రవరి 13, 2024న ప్రధానమంత్రి ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం 1 కిలోవాట్ సిస్టంకు 30,000 సబ్సిడీని, 2 కిలోవాట్లు సిస్టంలకు 60,000 మరియు 3 కిలోవాట్లు లేదా అంతకంటే ఎక్కువ సిస్టంలకు 78,000 సబ్సిడీని అందిస్తుంది.